Welcome to Jara Pailam TV. ఇలా మన స్టూడియోకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ దొమ్మాట వెంకటేష్ అన్న వచ్చారు పైలం టీవీ స్టూడియోకు. అన్న నమస్తే వెంకటేష్ అన్న, మీకు తెలంగాణ ఉద్యమ వందనాలు.
నమస్తే పైలం టీవీ ప్రేక్షకులు.
ఇలా దొమ్మాట వెంకటేష్ అన్న ఈ స్టూడియోకి వచ్చిన సందర్భంగా ఇలా కీలకంగా వెంకటేష్ అన్న ఒక పరిణామం మనకు కనిపిస్తుంది. నిన్న కేటీఆర్ శ్రీనివాస్ గౌడ్ల యొక్క విలేకరుల సమావేశం ఏదైతుందో ఆ విలేకరుల సమావేశంలో రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర సందర్భంగా ఏదైతే నినాదం ఇచ్చి ఇలా ఆ నినాదంతో సామాజిక న్యాయం, దేశంలో సమగ్ర కులగణన అనే నినాదం ఏదైతే ఇచ్చాడో ఆ నినాదం ఇక్కడ తెలంగాణ ఇవ్వడం ద్వారా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగలిగింది. మరి అట్లా అధికారంలోకి తేగలిగినటువంటి రాహుల్ గాంధీ బలమైన నినాదం కుల గణన నినాదాన్ని ఇలా బీఆర్ఎస్ పార్టీ కూడా అందిపుచ్చుకున్నట్లు మనకు కనిపిస్తున్నది. దాంతోనే కేటీఆర్ అండ్ ఇలా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో కులగణన ఖచ్చితంగా ఇక్కడ కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలి, బీసీ కులగణనకు కట్టుబడి ఉండాలి కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఒక పత్రికా విలేకరుల సమావేశంలో బహిరంగ మాట్లాడారు. మరి దీనిపై kcr ఏదో వ్యూహం రచిస్తున్నట్లు ఉన్నది. కులగణన అనే వ్యూహంతో ముందుకొచ్చి ఇవాళ మరి kcr ఏం చేయాలనుకుంటున్నారు? తెలంగాణ అంశం అయితే అయిపోయింది, మరి ఒక కొత్త నినాదం కావాలి, కులగణన సామాజిక న్యాయం కులగణన నినాదంతో రాహుల్ గాంధీ ఇచ్చిన పిలుపును కూడా వీళ్ళు కాపీ కొడుతూ ముందుకు రాబోతున్నారా? మరి kcr యొక్క కార్యాచరణ ఏమి ఉండబోతుంది? చూస్తేనేమో మనకు అవి కనిపిస్తున్నాయి, ఇప్పుడు ఇవాళ సింబల్స్ కనిపిస్తున్నాయి శ్రీనివాస్ గౌడ్ అండ్ కేటీఆర్ ఒక విలేకరుల సమావేశం ద్వారా. మరి ఏమంటారు దీనిపై?
అంటే kcr గురించి మనం ఆయన వ్యక్తిత్వం, ఆయన మనోవిశ్లేషణ ఒకసారి మనం గమనించినట్లయితే కూడా ఆయన అన్ని వయో మార్గంగా వస్తాడు.
అని వయా
అంతే, ఏదైనా వయానే ఉంటుంది, స్ట్రైట్ అనేది ఏం రాడు. ఆయన బస్సు, ఆయన కారు, ఆయన పార్టీ సింబల్ కారు కాబట్టి ఆయన కారులో ఒక బోర్డు ఒకటి వేసుకుంటాడు, ఊరు వేరే ఊరికి పోతాడు. ఆయన మొదటి నుంచి కూడా ఆయనకు ఉద్యమకాలం నుంచి కూడా మనం చూస్తున్నాం కదా, 20 సంవత్సరాలుగా kcrని పరిశీలిస్తే అతను ఏదైతే చేస్తాడో అది చెప్పడు, అతను ఏదైతే చెప్పడో అదే చేస్తుంటాడు. నిజానికి రైతు బంధు లాంటి స్కీములు, అవి దళిత బంధు లాంటి స్కీములు పాపులర్గా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో మొదటిసారి ప్రవేశపెట్టినప్పుడు ఏం లేవు.
లేవు, ఎవరు డిమాండ్ చేయలేవు కూడా.
ఆయన ఎజెండా ఏంది? పౌర హక్కుల సంఘానికి నేనే అధ్యక్షునిగా ఉంటా, నక్సలైట్ల ఎజెండానే నా ఎజెండా, అది ప్రధానం.
నా ఎజెండా.
తర్వాత రాజకీయంగా వస్తే దళితుడే ముఖ్యమంత్రి. ఆయన మన ముందు పెట్టిన నినాదాలు నిజంగా తెలంగాణ ఉద్యమ సమాజం అంతా కూడా ఇటు లెఫ్ట్ వింగే కానీ, లేదా ఇంత ప్రోగ్రెసివ్ ఐడియాలజీ ఉన్న వింగే కానీ, అంబేద్కర్ రైట్సే కానీ, ఇంకా దళిత యాక్టివిస్టే కానీ, ఎవరైనా కూడా ఎక్కడ బాగా kcrకి అట్రాక్ట్ అయ్యారు, అరే ఈయన దళితులే ముఖ్యమంత్రి అంటుండే, ఏ స్వార్థం లేని గొప్ప చింతన ఉన్న జీవి కదా, దళితులే ముఖ్యమంత్రి అంటుగా అని చెప్పి ఇటు దళితులు ఆశపడ్డారు, బీసీలు కూడా అరే ఎవరెవరు బడుగు బలైన వర్గాల నుంచి వానికి అవకాశం వస్తుందని కొంత ఆయనకు సపోర్ట్ చేసిన పరిస్థితి కూడా ఉంది. కానీ ఏమైంది, పౌరహక్కుల విప్లవ తెలంగాణలో ఉన్నటువంటి విప్లవకర శ్రేణులన్నీ కూడా ఆశపడ్డాయి. ఏమో పౌరహక్కుల సంఘం అధ్యక్షునిగానే నేను ఉంటా, నక్సలైట్ల ఎజెండా నా ఎజెండా అన్నాడు.
ఉమ్,
ఏమో మనం ఇన్ని సంవత్సరాలుగా మన ఆశయాలు నెరవేరొచ్చు, నెరవేరకపోవచ్చు, ఆచరణలో అనేక ఇబ్బందులు పడవచ్చు.
ఉమ్, ఉమ్,
కానీ మన భావజాలానికి సంబంధించినటువంటి ఒక నాయకుడు కొంత ఎక్స్ప్రెస్ మెయిన్ స్ట్రీమ్ రాజకీయ నాయకుడు ఎక్స్ప్రెస్ చేయడం అనేది ఒక తెలంగాణ రాజకీయాల్లో ఒక భిన్నమైన పరిస్థితే.
ఉమ్.
ఎందుకంటే ఒకనాడు ఎన్టీఆర్ కూడా అన్నాడు నక్సలైట్లే దేశభక్తి అన్నాడు.
అవును, చాలా పెద్ద నినాదంగా అయిపోయింది.
అన్నప్పుడు చాలా అట్రాక్ట్ చేసింది, పెద్ద నిదానం అయిపోయింది. ఆ తర్వాత ఈయన నేనే మొత్తం నక్సలైట్ల ఎజెండా నా ఎజెండా అన్నాడు. ఇంకా చాలా అడ్వాన్స్డ్.
అవును,
ఆయన దేశభక్తులు అని అవతలని గుర్తించి వదిలిపెట్టిండు ఎన్టీఆర్.
వదిలిపెట్టి.
ఈయనైతే ఎజెండానే తీసుకున్నాడు, ఈయన ఎజెండానే తీసుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ ఆయన పాలన 10 ఏళ్ళ పాలనా రంగంలో ఆయన పౌర హక్కుల పరిరక్షణకు ఆయన ఏం కృషి చేసిండు, దళిత ముఖ్యమంత్రి ఏం చేసిండు, ఒక మాదిగని ఉప ముఖ్యమంత్రి చేసి ఎంత అవమానకరమైన రీతిలో ఇంటికి పంపించిండు, ఇవన్నీ కూడా మనం చూసాం. అంటే కేసీఆర్ని చాలా రాజకీయాల్లో మనం చాణక్య నీతి గురించి కూడా చెప్తాం.
చెప్పాలి.
కేసీఆర్ది రాజకీయ అది చాణక్య నీతి కాదు, శకుని నీతి.
ఉమ్.
కేసీఆర్ ప్రత్యేకత ఏంటంటే శకుని నీతి.
శకుని నీతి. ఆ.
అంటే ఆ గేమ్ ఆడతాడు అనమాట, అంతా కూడా గేమ్ ఆడి అవతలని బ్లఫ్ చేస్తాడు, ఉచ్చులో పడేస్తాడు, అవుట్ చేస్తాడు.
ఉచ్చులో పడేస్తాడు, గేమ్ ఉచ్చులో పడేస్తాడు.
ఆ గేమ్ కూడా మోసపూరితమైన గేమ్.
ఆ, ఆ.
శకుని ఆడింది ఏంది మహాభారతంలో మోసము, తన పాచికలు తన ఏం పడమంటే అవి పడతాయి.
మోసపూరితమైంది. ఆ. పడతాయి అది
ధర్మరాజు 3 అని చెప్తే ఈయన 4 అంటాడు, 4 అంటే 4 పడతాయి.
మాయల జూదం.
అంత మాయాజూదం, మాయాజూదం, మాటల మాయల మరాఠీ kcr.
ఇప్పుడు kcr కూడా రాజకీయాల మాయల జూదం ఇది.
ఇప్పుడేంది, ఇప్పుడు తాజా వ్యూహం ఏంది kcr?
ఉమ్.
మారీచ వ్యూహం, మారీచ వ్యూహం అనమాట.
ఉమ్. ఉమ్.
kcr ఇప్పుడు రాజకీయాల్లో ఇప్పుడు ఏంది మారీచ వ్యూహం మీద ఉన్నాడు.
ఉమ్.
మారీచ వ్యూహం అంటే ఏంది, రావణాసురుడు ఒక మారీచుడు అనే ఒక రాక్షసుని పంపిస్తాడు, జింక రూపకంగా పంపిస్తాడు.
ఉమ్.
జింక రూపకంగా పంపిస్తాడు, ఒక బంగారు లేడీలాగా అవుపడుతుంది ఆ జింక.
పంపిస్తాడు. ఉమ్.
అప్పుడు ఏంది, రాముడు సీత భ్రమపడి అమ్మ బంగారు లేడీ బాగుంది కదా, నువ్వు జరా నాకు కావాలా బంగారు లేడీ అంటే ఈయన సరే తన శ్రీమతి చెప్పింది కాబట్టి శ్రీరాముడు ఆ బంగారు లేడీ పట్టడానికి వేటకి వెళ్తాడు.
ఆ.
తర్వాత ఇక్కడ ఏముంది, రావణాసురుడు వచ్చి సీతమ్మని తీసుకొని వెళ్తాడు.
తీసుకొని వెళ్తాడు,
అది దాన్ని మారీచ వ్యూహం. రావణాసురుడు ఏ మారీచ వ్యూహాన్ని అయితే రామాయణ కాలంలో అమలు చేసిండో ఇప్పుడు తెలంగాణ ప్రజల మీద ఈయన కూడా మారీచ వ్యూహం ఆచరిస్తాడు.
అమలు చేస్తాడు, ఆచరిస్తుండు.
మారీచ వ్యూహాన్ని ఇంప్లిమెంటేషన్లో ఉన్నాడు.
ఆహా.
కాబట్టి ఏం చేస్తాడు, ఇప్పుడు గత 10 ఏళ్ళ పాలన సక్కదనం ఏందో తెలంగాణ ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. కాళేశ్వరం అనేది అదొక బూటకం, kcr ఆడిన నాటకం, అంతే అంతే అయిపోయింది.
బూటకం, వీళ్ళ జేబులోకి పోయే ఒక సొమ్ము లాంటిది, కాంట్రాక్ట్ కమిషన్లు.
తాజాగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేకమైనటువంటి గణాంకాలు కూడా బయటపెట్టింది.
అవినీతి
సరే, వాళ్ళు విచారణ జరిపిస్తారా, శిక్షిస్తారా, ఏం చేస్తారా అనేది వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన అంశం, మనకు సంబంధం లేదు.
కష్టం, అది నమ్మకం తక్కువ లేదు.
కానీ ఎక్స్పోజ్ చేయగలిగారు. శాఖల వారీగా ఎంత లూటీ జరిగింది, ఎంత విధ్వంసానికి గురైంది అనేది ఎక్స్పోజ్ చేయగలిగారు. అవన్నీ కూడా ఈయన చక్కదనం అంతా బయటకు వేయడం తర్వాత ఈయన బయటకు వచ్చే పరిస్థితి లేదు.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కూడా
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇంకా అనేక అనేక, ఇక ఒకటి రెండా కాదు, లక్షల కోట్ల వ్యవహారాలు చేతులు మారడం, భూ కుంభకోణాలు, ధరణి పేరు మీద, ముఖ్యంగా ధరణి పేరు మీద జరిగినటువంటి భూ అరాచకం, ఇవన్నీ కూడా బయటపడిన తర్వాత కేసీఆర్కు ముఖం రావడం లేదు, ప్రజల్లోకి రావడం కోసం ముఖం రావడం లేదు, తలెత్తుకుపోతుంది.
తలెత్తుకోలేకపోతుండు.
దానికి తోడు కవిత లిక్కర్ ఎపిసోడ్ లాంటివన్నీ కూడా కృంగదీసినాయి తను, రాజకీయంగా మానసికంగా కృంగదీసి ప్రజల ముందుకు తాను ప్రత్యక్షంగా రాలేకపోడు, ప్రత్యక్షంగా ఏ విషయాలు చెప్పే పరిస్థితి కేసీఆర్కు లేదు. కాబట్టి ఇప్పుడు తనేంది, తనకు మంది మార్బాలని, తన అనుమాయులని, తన చెప్పు చేతుల్లో ఉండే వాళ్ళని ఫీల్డ్లోకి పంపాలి. అందులో భాగంగా అనేక సంఘాలను, సంస్థలను, మన పేర్లు చెప్పొద్దు, సంస్థల పేర్లు మనకు అవసరం లేదు, అందుకంటే ప్రజలందరూ విఘ్నులు అందరికీ అర్థమైపోతాయి. అనేక సంస్థల్ని, అనేక వ్యక్తుల్ని, ఇంకా మేధావుల ముసుగులో ఉన్నటువంటి, గతంలో ఆయన ఆస్థానంలో కొలువులో ఉన్నటువంటి మేధావులను మళ్ళీ మరో రూపం ఇచ్చి మళ్ళా మేధావులుగా తెలంగాణకు మేమేదో 10 ఏళ్ల కాలంలో ఆయన నాయకత్వంలో మేమేదో పొడిచినాం, మళ్ళీ ఏమో పొడవబోతున్నాం అన్నట్టుగా మళ్ళీ కొంతమంది మేధావులని రంగంలోకి
ఆస్థాన మేధావులు, ఆస్థాన మేధావులు, ఆస్థాన కవులు.
దింపి కొన్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా, మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్ ద్వారా ప్రత్యేకమైన స్లాట్లు వాళ్ళు తీసుకొని వాళ్ళ మంది మార్పుల ద్వారా ఒక రకమైనటువంటి ప్రచార వ్యూహాన్ని, ఒక తప్పుడు నేరేటివ్ని దేశంలో గొప్ప నేరేటివ్ బిల్డర్ అంటే కేసీఆర్ అనే చెప్పొచ్చు. ఆయనంత నేరేటివ్ బిల్డర్ ఎవరు లేడు. ఆయన నేరేటివ్ చేసిందంటే కొంచెం నమ్మే విధంగా ఉంటుంది. అంటే బట్టగాల్చి మీద చేస్తూ ఉంటాంగా నేరేటివ్ కథనం, బట్టగాల్చి మీద చేసే రాజకీయాలు చేయడంలో కేసీఆర్కి చతురతుడు, బట్టగాల్చి మీద చేసే రాజకీయాలు చేయడంలో ఆయన చతురుడు.
రాజకీయ చతురత ఉండాలి.
కాబట్టి ఇప్పుడు ఆ మారీచ వ్యూహంలో తన కేసీఆర్ బ్రెయిన్ కేసీఆర్ది ఉంటుంది, కానీ మనిషి మాత్రం ఫిజికల్గా వేరేటోళ్ళు అవపడతారు. దానికి అనేక పేర్లు ఉండొచ్చు, అనేక ఉంటాయి, అనేక ఉంటాయి.
ఇప్పుడు నిన్న మనం కేటీఆర్, శ్రీనివాస్ గౌడ్ చూసాం, అనేక రూపంలో. ఎందుకంటే వీళ్ళు కుల సంఘాల్ని కొంత ఆర్గనైజ్ చేస్తారని తెలిసింది.
అట్లా అట్లా కుల సంఘాలను స్పాన్సర్ చేస్తారు, ఆర్గనైజ్ చేస్తారు, టీవీ ఛానల్లో మేధావులను కూర్చోబెడతారు, మేధావులు వాళ్ళతో మాట్లాడిపిస్తారు. అంతా కూడా వాళ్ళు కాదు మాట్లాడేది, మనం కేసీఆరే మాట్లాడుతున్నారని మనం అనుకోవాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎవరు ఈయన గత ప్రభుత్వంలో కొలువు తీరి ఈయన ఆస్థానంలో ఉండి ఇప్పుడు నీతి వ్యాఖ్యలు, నీతి ప్రవచనాలు చెప్తున్న ఎవరైనా సరే కూడా వాళ్ళు మాట్లాడుతున్నది వాళ్ళు కాదు, కేసీఆరే.
మాట్లాడిస్తుండు
కేసీఆర్ స్పాన్సర్డ్ లీడర్స్ అలా ఇంటలెక్చువల్స్, అంటే కేసీఆర్ స్పాన్సర్డ్ ఇంటలెక్చువల్స్ అలా చూడలే ఇంటలెక్చువల్స్ తప్ప వేరే ఏం కాదు.
అంటే మాట్లాడిస్తుండు అంతే.
కేసీఆర్ మాట్లాడించేవాడు ఆయన, మాట్లాడేవాళ్ళు వాళ్ళు, అట్లా
వీళ్ళు pseudo intellectuals and pseudo persons అంతే.
అంతే, ఏదైనా కావచ్చు. అట్లా కేసీఆర్ మాట్లాడిస్తున్నారు. అంటే కేసీఆర్ మరోమారు తాను అధికారాన్ని సుస్థిరం చేసుకోవాలి, మరోమారు అధికారంలో రావాలంటే ఇప్పుడున్నటువంటి పాలకుల మీద ఒక నెగిటివిటీని బాగా వ్యాప్తి చేయాలి. అట్లా వ్యాప్తి చేయాలంటే కేసీఆర్ చెప్తే ఇప్పుడు ఎవరు నమ్మరు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద kcr ఇమీడియట్లీ వచ్చి ఏదో చెప్తే ఇక చాలు తీవా నువ్వు 15 ఒరగబెట్టింది చాలు ఇక నువ్వు చెప్తున్నావు అంటారు.
వాళ్ళు బాగుంటారు.
కాబట్టి ఎంతో కొంత సబ్జెక్టు నాలెడ్జ్ ఉండి ఎంతో కొంత భావజాలం ఉన్న వ్యక్తులని తను కొంత తీసుకొని వాళ్ళ ద్వారా కొంత ప్రచారాన్ని ప్రాపగాండని చేయిస్తూ ఒక వ్యతిరేకమైనటువంటి భావజాలం ఫామ్ అయిన తర్వాత తాను రంగంలో దింపడం కోసం ఇదంతా కూడా గ్రౌండ్ ఒక రోడ్ మ్యాప్ని తయారు చేయించుకునే పనిలో ఉన్నాడు.
ఆహా.
ఇంకో సంవత్సరమో సంవత్సరంన్నర తర్వాత ఆయన అసలు సీన్లోకి వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు.
బయటికి వెళ్తాడు ఇక.
ఎందుకంటే ప్రజల్ని అన్ని వర్గాలని సాటిస్ఫై చేయడం ఏ పాలకుకైనా ఇప్పుడున్న పరిస్థితులలో సాధ్యమయ్యే పని కాదు.
సాధ్యం. అవును.
అట్లా ఇటు విష ప్రచారం ఒకవైపు, ఇటు ప్రభుత్వాలు స్వయంకృత అపరాధాలు ఒకవైపు, ఎంతో ఒక స్థాయికి చేరుకున్నప్పుడు తను రంగంలో దిగడం కోసం ఇప్పుడు రోడ్ మ్యాప్ని సిద్ధం చేసుకునే పనిలో kcr నిమగ్నమై ఉన్నాడు. ఆయన ఖాళీగా ఏమి ఉండడు, ఏడకూసున్నా రాజకీయాల గురించి ఆలోచిస్తాడు, రాజకీయాలు ఆలోచిస్తాడు, రాజకీయ నాయకులతోనే మాట్లాడతాడు. రాజకీయాల గురించి 24 గంటలు ఆలోచించే ఎవరైనా వ్యక్తులు ఉంటారంటే అది kcr మాత్రమే. మాత్రం మనం kcr విషయంలో ఖచ్చితంగా ఉండాలి.